బాలీవుడ్లో, టాలీవుడ్లో ఇప్పుడు సమంత హాట్ టాపిక్ అవుతోంది. లేటు వయసులో కూడా సినిమా కెరియర్పై ఫోకస్ పెట్టి మంచి ఆఫర్లు కొట్టేస్తుంది. బాలీవుడ్లో వరుణ్ ధావన్తో కలిసి చేసిన Citadel Honey Bunny web series super hit అయింది. దీంతో సమంత ఫుల్ జోష్లో ఉంది. మరోసారి తెలుగు సినిమా వైపు సమంత చూస్తున్నట్లుగా టాలీవుడ్ సర్కిల్స్లో రూమర్స్ వైరల్ అవుతున్నాయి. సుకుమార్ రామ్ చరణ్ కాంబినేషన్లో రాబోయే సినిమాలో సమంత మరోసారి హీరోయిన్గా నటించే ఛాన్స్ ఉందంటూ వైరల్ అవుతోంది. దీనికి సంబంధించి ఇప్పటికే సమంతకు అడ్వాన్స్ కూడా నిర్మాతలు పే చేసినట్లుగా టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం రామ్ చరణ్ బుచ్చిబాబుతో ఒక సినిమా చేస్తూ ఉండగా ఈ సినిమా తరువాత సుకుమార్తో సినిమా చేయనున్నాడు. పుష్ప టూ హిట్ వల్ల సుక్కు కూడా ఫుల్ స్వింగ్లో ఉన్నాడు. ఫిబ్రవరి నుంచి ఈ సినిమా వర్క్ స్టార్ట్ చేస్తాడట. ఆ సినిమా కోసం సమంతను ముందుగానే ఫైనల్ చేసి పెట్టుకున్నాడట సుకుమార్. గతంలో రంగస్థలం సినిమాలో రామ్ చరణ్తో కలిసి నటించిన సమంత ఆ సినిమాలో ఇద్దరి కాంబినేషన్ బాగుండడంతో మరోసారి రిపీట్ చేసేందుకు సుకుమార్ రెడీ అయ్యాడు. అటు బాలీవుడ్ స్టార్ హీరోల సినిమాల్లో కూడా ఆఫర్లు కొట్టేస్తుంది సమంత. ఈ టైంలో పర్సనల్ లైఫ్లో మాత్రం సమంత కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటుంది. రీసెంట్గా తండ్రిని కోల్పోయింది శామ్. అలాగే గత మూడు నాలుగు ఏళ్ల నుంచి మయోసైటిస్ వ్యాధితో ఆమె బాధపడుతున్నట్లు ప్రకటించింది. ఆ వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉండడంతో ఆమె కొన్నాళ్ల పాటు సినిమాలకు దూరమైంది. ఇప్పుడు కోలుకుని మళ్ళీ సినిమాలపై ఫోకస్ చేసింది సమంత. ఈ టైంలో టాలీవుడ్ స్టార్ నిర్మాత బెల్లంకొండ సురేష్ ఆసక్తికర కమెంట్స్ చేశారు. తన కొడుకు బెల్లంకొండ శ్రీనివాస్ హీరోగా చేసిన తొలి సినిమా అల్లుడు సీను సినిమాలో నటించిన హీరోయిన్ సమంత చర్మ సంబంధిత అనారోగ్యంతో బాధపడ్డారని ఆయన చెప్పుకొచ్చాడు. చికిత్సకు సమంతకు అవసరమైన డబ్బులు నిర్మాతలు ఎవరు ఇవ్వలేదని తాను పాతిక లక్షలు ఇచ్చానంటూ కమెంట్స్ చేశాడు. ఆమె ప్రైవసీ కోసం సినిమా అయ్యే వరకు స్టార్ హోటల్లో ఉంచామని, నాలుగు నెలలకు ఆమె తిరిగి కోలుకొని మళ్ళీ సినిమా షూటింగ్ కోసం రెడీ అయిందంటూ బెల్లంకొండ శ్రీనివాస్ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. ఇప్పటికీ ఆ సమయాన్ని మర్చిపోలేనని కొనియాడాడు. ఈ కమెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.